ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు manda krishna madiga తన స్వార్థం కోసం ముప్పై ఏళ్లుగా ఎస్సీ వర్గీకరణ పేరుతో మాదిగ జాతిని అడ్డం పెట్టుకుని మతతత్వం పార్టీ బీజేపీకి మద్దతు ఇస్తూ కోట్లు దండుకుంటున్నారని పలువురు దళిత నాయకులు ఆరోపించారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో T P C C S C cell convener H R Mohan, professor Gali Vinod Kumar పాల్గొన్నారు. ఇప్పటి వరకు అన్ని రాజకీయ పార్టీలకు మద్దతు ఇచ్చారని, వర్గీకరణ గురించి ఏనాడు మాట్లాడలేదన్నారు. ఇప్పుడు manda krishna madiga చెబితే మాదిగలు వినే పరిస్థితిలో లేరన్నారు. అవసరమైతే ఆయన్ని మాదిగ జాతి నుంచి బహిష్కరిస్తామని, గత పదేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వర్గీకరణ ఎందుకు చేయలేదో కృష్ణ మాదిగ సమాధానం చెప్పాలని సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఏర్పుల శ్రీహరి ప్రశ్నించారు. వర్గీకరణను ఎందుకు తీసుకురాలేదని ప్రశ్నించారు. బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే మైనార్టీల రిజర్వేషన్లను రద్దు చేస్తామని బహిరంగంగా బీజేపీ నాయకులు ప్రకటిస్తే కృష్ణ మాదిగ ఎందుకు మాట్లాడడం లేదన్నారు.